హాయ్, నమస్తే అండి. మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా karthikamasam శుభాకాంక్షలు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉప్పాడలో ఉన్న కాంజీవరం సారీ. మీరు ఇప్పటి వరకు ఉప్పాడలో ఉన్న జామ్దాని సారీసే చూశారు. ఉప్పాడ జామ్దాని, ఉప్పాడ ఆలవరం, ఉప్పాడ కవ్వ కట్టుబడి, ఉప్పాడ పైతానీ సారీస్ చూశారు. మనకు ఉప్పాడలో సురేష్ ఉప్పాడ సారీస్లో దేశంలో ఉండే అన్ని రాష్ట్రాల్లో దొరికే చేనేత handloom సారీస్ మన సురేష్ ఉప్పాడ సారీస్లో అందుబాటులో ఉంటాయని మీకు ముందే చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది పూర్తిగా కూడా పెళ్లి కూతురు చీర. ఇలాంటి వెడ్డింగ్ సారీస్ అన్ని కూడా మన దగ్గర సురేష్ ఉప్పాడ సారీస్ ఉంటుంది. చూసారు కదా, ఇది పూర్తిగా మనకు ఉప్పాడలో కవ్వ కట్టుబడి ఉండి స్టైల్లో ఉండే సారీలో మొత్తం అంతా కూడా మనం మీనా వర్క్ సారీ ఇవ్వడం జరిగింది. బార్డర్ వచ్చి మనకు మొత్తం అంతా కూడా కాంజీవరం బార్డర్ ఇవ్వడం జరుగుతుంది. చూసుకున్నారు కదా, ఇది మొత్తం అంతా సారీ చూసుకున్నట్లయితే మంచి లైట్ మీకు పీచ్ కలర్ లో మనకు వచ్చి మొత్తం సారీ అంతా ఇవ్వడం జరిగింది. పళ్ళు చూసుకున్నట్లయితే మొత్తం సిల్వర్ జరీతో కొంచెం మనం ఇవ్వడం జరిగింది. సిల్వర్ జరీ మనం ఇచ్చి సారీ తయారు చేయడం జరిగింది. ఈ సురేష్ ఉప్పాడ సారీస్ అనేది ఇది మనకి పిఠాపురానికి తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అదేవిధంగా అన్నవరంకు నలభై కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇలాంటి అద్భుతమైన సారీస్ అన్ని కూడా మనకు ఉప్పాడలో ఉండే సురేష్ ఉప్పాడ సారీస్ లో మీకు ఎప్పటికప్పుడు రెండు వందల సొంత మగ్గాలపై మనం తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మీకు సారీ అంతా కూడా మనకి మొత్తం మంచి పీచ్ కలర్ మీద మనకి పూర్తిగా గోల్డ్ జరీ వర్క్ ఇచ్చి మనం మొత్తం చేయడం జరిగింది. బోత్ సైడ్ కూడా మీకు కాంజీవరం బార్డర్ వచ్చి ఉంటుంది. చూసుకున్నారు కదా, మొత్తం బార్డర్ అంతా కూడా ఇంత నీట్గా ఉంటుంది. శారీ అంతా కూడా కొంచెం మొత్తం రిచ్గా ఉంటుంది. ఇది పెళ్లి కూతురు చీరలోకి మనకి ఈ సారీస్ ఉంటాయి. పెట్టుబడి చీరలతో పాటు కూడా పెళ్లి కూతురు చీరలు కూడా సురేష్ ఉప్పాడ సారీస్ అనేది తయారు చేస్తూ ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా ఆర్డర్ ఇచ్చినా కూడా సురేష్ ఉప్పాడ సారీస్ మీకు సారీస్ అనేది తయారు చేసి మీకు ఫార్టీ ఫైవ్ డేస్లో అందిస్తుంది. కాబట్టి మీ దగ్గర ఏదైనా డిజైన్ ఉన్నా కూడా సురేష్ ఉప్పాడ సారీస్ పంపించండి. ఇప్పుడు ఇందులో ఉండే కలర్స్ అన్ని కూడా మీరు చూసినట్లయితే కాంజీవరం సారీస్లు ఇవన్నీ కూడా మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో తయారు చేసిన పూర్తి handloom కాంజీవరం సారీస్ చూసారు కదా. ఇలాంటి వెరైటీస్ అన్ని కూడా మీకు కావాలంటే సురేష్ ఉప్పాడ సారీస్ని విజిట్ చేయండి. ఖచ్చితంగా ఎన్నో అద్భుతమైన సారీస్ ఉంటాయి. మనకి ఉప్పాడలో సురేష్ ఉప్పాడ సారీస్లో ఐదు వందల నుంచి ఐదు వేల వరకు ఉండే పెట్టుబడి సారీస్, అదేవిధంగా ఐదు వేల నుంచి ఐదు లక్షల వరకు ఖరీదు చేసే పెళ్లి కూతురు చీరలు, అదేవిధంగా గిఫ్టెడ్ సారీస్, అన్ని సారీస్ కూడా మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో ఉండే సురేష్ ఉప్పాడ సారీస్ని విజిట్ చేయండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన సారీస్ అనేది మన సురేష్ ఉప్పాడ సారీస్ అనేది మీకు అందిస్తుంది. మీకు అందులో ఎటువంటి సందేహం లేదు. మీకు దేశంలో ఉండే అన్ని చోట్లకి కూడా మీరు వెళ్ళి ఒక్కొక్క చీర అంటే పోచంపల్లి వెళ్ళి ఒక చీర, గద్వాల వెళ్ళి ఒక చీర, అదేవిధంగా చీరాలు వెళ్ళి ఒక చీర, మంగళగిరిలో కొన్ని చీరలు ఇలా చూసి ఇవ్వడం కన్నా అన్ని రకాల handloom సారీస్ ఒకే చోట ఉండే ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది ఉప్పాడలో ఖచ్చితంగా సురేష్ ఉప్పాడ సారీస్ అని మేము చెప్పగలం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఉప్పాడలో ఉండే సురేష్ ఉప్పాడ సారీస్ని విజిట్ చేసినట్లయితే ఎన్నో అద్భుతమైన సారీస్ మనకు అందుబాటులో ఉంటాయి. నమస్తే, thank you.